ఓం నమఃశివాయ. కార్తీక పురాణం 18వ రోజు. కార్తీక మాస మహాత్మ్యము 18వ అధ్యాయము. కర్మములు వాని ఫలితములు. స్తంభము నుండి పుట్టిన పురుషుడు అంగీరసుడిని ఈ విధంగా అడిగాను. మునీంద్ర, మీ దర్శనము చేతను అందరూ చేసిన బోధ వలనను నేను జ్ఞానవంతుడను అయితిని. నాకు మీరే తల్లి, తండ్రి, గురువు, దైవము. నేను మీ శిష్యుడను. పాపాత్ముడనైన నేనెక్కడా? నాకీ సద్గతి ఎక్కడ? నా వంటి వానికి మీ దర్శనం ఎక్కడ? ఈ విష్ణు సన్నిధి ఎక్కడా? నాకేదియో రవ్వంత పూర్వపుణ్యము ఉన్నది. అందుచేతనే ఇన్ని సమకూడినవి. దయ ఉంచి నాకు మరికొన్ని విషయములు చెప్పుము. మనుష్యులు కర్మలు ఎట్లు చేయుదురు? వాటి ఫలితము ఏ విధంగా ఉంటుంది? కర్మములు చేసిన వేళలు ఎటువంటివి అన్నియు నాకు చెప్పుము. చెప్పి నన్ను ధన్యుని చెయ్యము అని ప్రార్థించెను. దాని వలన ఆత్మ అనాత్మ వివేకము కలుగును. శాస్త్రములు చెప్పిన రీతిగా స్నానాది కర్మములను భక్తి శ్రద్ధతో చేయవలెను. అట్లు చేసిన కర్మముల వలన చిత్త మాలిన్యములు తొలగును. శ్రమధర్మములను పెద్దల వలన తెలుసుకుని ఆచరించవలెను. స్నానము చేయకుండా చేసిన కర్మ ఏనుగు మింగిన వెలగపండు వలె నిష్ఫలము అగును. అంగీరసుడు ఈ విధంగా చెప్పాను. ఓయి, మంచి విషయము అడిగితివి. ఇది లోకమునకు ఉపయోగపడును, వినుము. అనిత్యమైన దేహమును నమ్మి ఇంద్రియలోలుడై ఆత్మజ్ఞానము లేకుండా ఉండకూడదు. ఆత్మకు సుఖదుఖములు రెండూ ఉండును. ఆత్మజ్ఞానము కలిగేంత వరకు కర్మములను ఆచరించవలెను. దాని వలన జ్ఞానము, దాని వలన ఆత్మ అనాత్మ వివేకము కలుగును. శాస్త్రములు చెప్పిన రీతిగా స్నానాది కర్మములను భక్తి శ్రద్ధలతో చేయవలెను. అట్లు చేసిన కర్మముల వలన చిత్తమాలిన్యములు తొలగును. శ్రమధర్మములను పెద్దల వలన తెలుసుకుని ఆచరించవలెను. స్నానము చేయకుండా చేసిన కర్మ ఏనుగు మృంగిన వెలగపండు వలె నిష్ఫలితము, ఏమీ ఫలితముండదు. ద్విజులు ప్రాతస్నానము చేయవలెనని వేదములే చెప్పినవి. ఎల్లప్పుడూ ప్రాతస్నానము చేయలేనివాడు తులా సంక్రమణము గల కార్తీకమునందును మాఘ వైశాఖములందును తప్పకుండా చేయవలెను. చేసినచో ఉత్తమగతి కలిగి వైకుంఠమునకు పోవును. చాతుర్మాస్యములలోను చంద్ర సూర్యగ్రహణములందును స్నానము తప్పక చేయవలెను. ద్విజులకు స్నానము, సంధ్య, జపము, హోమము, సూర్య నమస్కారము అవశ్య కర్తవ్యములు.
ఇవి చేయని వారు కర్మభ్రష్టులగుదురు. కార్తీక మాసము పుణ్యకాలము. కార్తీకముతో సమానమైన మాసం ఇంకొకటి లేదు. దానిని మించిన పుణ్యకాలము లేదు. వేదముతో సమానమైన శాస్త్రము లేదు. గంగతో సమానమైన తీర్థము లేదు. బ్రాహ్మణ కులమునకు సాటి అయిన కులము లేదు. భార్యతో సమానమైన సుఖము లేదు. ధర్మముతో సాటి అయిన మిత్రుడు లేడు. కంటితో సమానమైన జ్యోతి లేదు. కార్తీకముతో సమానమైన మాసము లేదు. దామోదరునితో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసములో చేయవలసిన కర్మ విశేషములు తెలుసుకుని ఆచరించినచో కోటి యజ్ఞముల ఫలితము లభించును, విష్ణులోక ప్రాప్తి కలుగును అని చెప్పగా విని ఆ పురుషుడు ఈ విధంగా చెప్పెను. మునిపుంగవ, నీవు ఇందాక చాతుర్మాస్య వ్రతము అంటివే, అది ఏమిటి? పూర్వం ఎవ్వరు చేశారు? దాని ఫలితమేమిటి? ఆ వ్రతం చేసినచో కలిగే పుణ్యం ఎటువంటిది? దయచేసి సెలవిమ్ము అని అడగగా అంగీరసుడు ఈ విధంగా చెప్పెను. ఓయి, నీవడిగిన ప్రశ్నలన్నీ లోకమునకు మేలు చేయనివిగా ఉన్నవి. చెప్పెదను వినుము. ఆషాఢశుద్ధ దశమి నాడు జనార్దనుడు అనగా విష్ణుమూర్తి నిద్రించు వంకతో లక్ష్మీదేవితో కలిసి వెళ్ళి పాలసముద్రమునందు శయనించును. మరలా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున లేచును. ఈ 4 నెలల కాలమును చాతుర్మాస్యమందురు. శ్రీహరి ఈ 4 నెలలును సుఖముగా నిద్రించు కాలము కావున ఇది పుణ్యకాలము. ఈ సమయములో హరిధ్యానముతో ఏ పుణ్యకార్యము చేసినను అనంత ఫలితమును ఇచ్చును. దీనికి కారణము చెప్పెదను వినుము. అది విష్ణుదేవుడే స్వయంగా నారదునికి చెప్పెను. ఒకప్పుడు కృతయుగములో వైకుంఠములో నారాయణుడు లక్ష్మితో కలిసి సర్వదేవతలను సేవించుచుండగా సింహాసనముపై కూర్చుండి ఉండెను. అంతలో అక్కడికి నారదుడు వచ్చి వాసుదేవునకు నమస్కరించెను. ఆయన నారదుని ఎంతో ఆదరముగా చూసి, నారద, నీవు సంచరించు లోకములలో అందరూ క్షేమమే కదా? ఋషులందరూ తమ తమ ధర్మములను ఆచరించుచున్నారా? మనుష్యులు కూడా స్వధర్మములు నెరవేర్చుచున్నారా? ఆ వార్తలన్నీ ఈ సభలో అందరికీ వినిపింపుము అనగా నారదుడు ఈ విధంగా చెప్పెను. ఓ జగన్నాథ, భూలోకమునందలి మునులలో చాలామంది వేదమార్గము విడిచి ప్రవర్తించుచుండిరి. సామాన్య జనుల వలె ప్రాపంచిక సుఖములకు లోనై ఉన్నారు. స్వధర్మమును విడిచినారు. తినకూడని వస్తువులు తినుచున్నారు. వేదబ్రాహ్మణ నింద చేయుచున్నారు. కొందరు మాత్రము పాపభీతి చేత స్వధర్మమును విడవకుండా నడుచుచున్నారు. ధర్మవర్తనులను నీవు శిక్షించి ఎట్లయినను ధర్మ మార్గములో పెట్టవలెను అని చెప్పగా విని వాసుదేవుడు లక్ష్మితో గరుత్మంతునిపై ఎక్కి భూలోకమునకు వచ్చి వృద్ధ బ్రాహ్మణ దంపతులుగా మారి పుణ్యతీర్థాలలోనూ క్షేత్రాలలోనూ ఆశ్రమాలలోనూ మునులు చాలామంది ఉన్న చోట తిరుగుచుండిరి. వారికి కొందరు భక్తితో అతిథి మర్యాదలు చేసిరి, కొందరు పరిహసించిరి, కొందరు చూడనట్లు తప్పుకొని పోయిరి, మరికొందరు గర్వముతో పలకరించకుండా వెళ్ళిపోయిరి, కొందరు తమ భార్యలతో కామప్రవృత్తి కలవారై ఉండిరి, మరికొందరు తమ పనులలో మునిగిపోయి ఉండిరి, కొందరు ఉపవాసము చేయు దినములలో అన్నము తినుచుండిరి. శ్రీహరికి ప్రీతికరమైన ద్వాదశాది వ్రతములు లేకుండిరి. కొందరు తినరాని పదార్థములు తినుచుండిరి. కొద్దిమంది మాత్రము జ్ఞానులై ఆత్మవిచారణ చేయుచుండిరి. వాసుదేవుడు నిజరూపము ధరించి పరమపుణ్యభూమి అయిన నైమిశారణ్యమునకు వెళ్ళెను. అక్కడి మహామునులందరూ దివ్యరూపుడైన నారాయణుని చూసి శిష్యులతో సహా వచ్చి నమస్కరించి స్వాగతము పలికిరి. జ్ఞానసిద్ధు మొదలైన మునులందరూ అతని ఎదుట నమస్కరించుచూ నిలిచి స్తుతించిరి. వశిష్ఠ మహర్షిచే చెప్పబడిన స్కాంద పురాణమందలి కార్తీక మహాత్మ్య పారాయణ 18వ అధ్యాయము సంపూర్ణము.
ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. సౌరికి ప్రియుడవు సర్వగురుండవు సాంబశివుండవు సాధుపాల. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. శైలసుత హృదయాంబుజ భాస్కర శూలపాణి దయచూడుమయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. శోభన గుణగణ నీ నామము రుచి చూసిన అమృతమింకేలనయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ.